Good morning. చెప్పట్లేదు ఎవరు. ముందుగా వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలకి గుడ్ మార్నింగ్, శుభోదయం. మా వెంకటేశ్వర్ గారికి విజిలెన్స్ అందరూ కలిసి ఆయన సన్మానించుకునే అదృష్టం మనకి కలిగింది. ప్లస్ ఈరోజు అదృష్టం చిన్న లాస్ట్ వీక్ ఎస్పీ గారు, ఇంకొకటి ఆయన సేవ దృక్పథంతో ఉన్నత చదువులు చదివినా ఉన్నత పదవులు చేసినా ఆయన సేవని మనం గుర్తించగలిగిన మనకి పొందే అదృష్టం.
ఏమండి ఏమండి అన్నా మేడం ఎలా పట్టుకో స్వామి. ఒకసారి ఒకసారి స్వామి ఇక్కడ చూడాలి. స్వామి చూడాలి. ఫోటో దిగాలి, లేకపోతే అడవుడు. సార్ సార్ చూడాలి.
ఈ రేయి
అయ్యో మేడం కొంచెం వెనక్కి వెళ్ళు.
వెన్నెల కాసే ఈ రేయి హాయిగా.
పెద్దలు, అనేక సంస్థల అధ్యక్షులు, అలాగే వేదిక ముందు ఉన్న వాళ్ళు మహానుభావులు అందరూ ఉన్నారు. అనేక సంస్థల నుంచి రిప్రజెంట్ చేస్తూ భద్రాచలంలో ఒక ప్రముఖ స్థానంలో ఉన్న అనేక మంది మిత్రులు, శ్రేయాభిలాషులు వచ్చారు. అందులో మా ఐటీసీ యూనియన్ శంకర్ రెడ్డి గారు కూడా ఇక్కడ రావడం చాలా సంతోషం. ఆయన వచ్చారంటే 1000 మంది కార్మికులు, కార్మికుల వెనకాల కుటుంబాలు వచ్చినట్టు. Welcome అన్న. అలాగే LV గారి గురించి నాకు మంచి మిత్రుడు, ఎప్పటి నుంచో ఎంతో ప్రేమగా అభిమానంగా చూస్తూ ఉంటాడు నన్ను. అందుకని ఎంతో పని ఉన్నా సరే ఈవేళ ఆయన్ని కలిసి వెళ్దామని వచ్చాను నేను. అలాగే వాళ్ళిద్దరికీ కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భద్రాచలంలో ఒక మంచి సంస్కృతి ఏంటంటే ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ పార్టీ అయినా, ఏ స్వచ్ఛంద సంస్థలో ఉన్నా ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు, ఒక వ్యక్తి 10 మందికి పనికొచ్చే కార్యక్రమం చేస్తున్నాడంటే అందరూ కూడా అతన్ని సత్కరించి అతను ముందుకి దారి చూపించి మనవాడు అని హక్కును చేర్చుకునే సంస్కృతి మన భద్రాచలంలో ఉంది. అదే రూపాయన ఇప్పుడు ఇంతమంది సంస్థలు అంటే ఆల్మోస్ట్ ఆల్ భద్రాచలం అంతా ఇక్కడ ఉన్నట్టే లెక్క. మనుషులు లెక్కకు లేరు కానీ అందరూ స్వచ్ఛంద సంస్థలు, లయన్స్ క్లబ్బు, రోటరీ క్లబ్బు, తర్వాత మన ఏంటి రెడ్ క్రాసు, గ్రీన్ భద్రాద్రి, అందరూ ఉన్నారంటే సుమారు దగ్గర దగ్గర 1000-2000 కుటుంబాలు ఇక్కడ ఉన్నట్టు లెక్కగా నేను భావిస్తూ ఉన్నాను. అది గొప్ప గొప్ప సంస్కృతి మన భద్రాచలంలో ఉన్నది. అందుకని ఇలాంటి కార్యక్రమాలు భద్రాచలంలో ఏవి జరిగినా సరే పాపం అందరూ కూడా ఏమీ వేరే ఆలోచన లేకుండా మనస్ఫూర్తిగా వచ్చి ఆశీర్వదిస్తూ ఉంటారు. అది చాలా సంతోషించదగిన విషయంగా నేను భావిస్తాను. అలాగే ఈవేళ LV గారికి ఈ సన్మాన కార్యక్రమం ఇలాంటి పవిత్రమైన ప్లేస్లో చేయటం చాలా సంతోషం. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే ఇద్దరు కవులు ముందు మాట్లాడిన తర్వాత మమ్మల్ని మాట్లాడడం అంటే ఇంకంతకంటే ఏం లేదు. భూపతిరావు గారు, మీరు అమెరికా ఉన్నప్పుడు భద్రాచలం అంతా ప్రశాంతంగా ఉంది. ఎప్పుడైతే మీరు భద్రాచలం వచ్చారో ఏదో మూల, ఏదో గోల, ఏదో కార్యక్రమం, ఏదో ఒకటి. భూపతిరావు గారు, మాధవరెడ్డి గారు, ఇలాగ మా వాళ్ళు లేనిదే ఏ కార్యక్రమం లేదు. చాలా సంతోషం. అలాగే ఉండాలి మీరు వయసులో అని నేను కోరుకుంటూ, మంచి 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 కార్యక్రమాలు చేసే స్వచ్ఛంద సంస్థలు మన భద్రాచలంలో ఉన్నాయి. ఎంతో మందికి, ఎన్నో వేల మందికి ఉపయోగ.
జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులుగా నియమితులైన సందర్భంలో మరి Green Bhadradri, Red Cross Society, Lions Club, Rotary Club మరియు ఇతర స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సన్మాన కార్యక్రమానికి, ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి సభాధ్యక్షత నిర్వహించిన సభాధ్యక్షులు మా యశోద రామచంద్రరావు గారు, అట్లాగే వేదిక మీద ఆసినటువంటి మా లెజెండ్, మా సెలబ్రిటీ అయినటువంటి సేవ్ భద్రాద్రి అధ్యక్షులు పాకాల దుర్గా ప్రసాద్ గారు, గ్రీన్ భద్రాద్రి భూపతిరావు గారు, నాకు చాలా ఆత్మీయ మిత్రులు సేవ్ భద్రాద్రి నుంచి మన దుర్గాప్రసాద్ గారు పుణ్యమా అంటూ ఆయన ఆధ్వర్యంలో జరిగినటువంటి 2022 నుంచి కూడా, అంతకుముందు మన కేరళ వరద బాధితులప్పటి నుంచి కూడా మాకు చాలా అనుంగ మిత్రులుగా ఉంటూ ఎక్కడ కనపడ్డా ఎక్కడ చేసినా కానీ మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అట్లాగే ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి మా తిరుమలరావు గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం చేశారు. LV గారికి ఈ యొక్క పదవి రావటం చాలా చాలా మన భద్రాచలానికి తలమానికం. ఈ పదవి మనందరికీ వచ్చినట్టే, ఎందుకంటే భద్రాచలం వాస్తవ్యులకి ఒక పదవి వచ్చింది, ఒక బాధ్యత వచ్చింది అంటే మనందరం కూడా పార్క్ కృష్ణతో సహా అందరం మనకు వచ్చినట్టేగా భావించాలి. మరి అట్లాగే మా మిత్రులు వేణుగోపాల్ గారు, సీనియర్ రోటేరియన్, రోటరీ క్లబ్ మాజీ అధ్యక్షులు మా కుమారి గారు, అందరికీ కూడా పేరు పేరు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గతంలో ఆయన ఒక ఆత్మ కమిటీ చైర్మన్గా చేశారు. వెంటనే ప్రభుత్వం అదే ఆ పార్టీ రాలా, వేరే పార్టీ వచ్చినప్పటికీ కూడా ఆయన్ని ఒక 1 ఇయర్ లోపులో ఆయన యొక్క సేవా కార్యక్రమాలని, ఆయన సేవల్ని గుర్తించి మరి జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులుగా నియమించడం అనేది నిజంగా ఆయనకు ఉన్నటువంటి క్యాడర్, ఆయనకు ఉన్నటువంటి ఆయనకి అందరిలో ఉన్నటువంటి బలాన్ని తెలియజేస్తుంది. ఈ వారిని వేడుకుంటూ నాకు ఈ అవకాశం కలిగజేసిన మీ అందరికీ కూడా మరొక్కసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. Thank you one and all, thank you very much.
చాలా చక్కటి కార్యక్రమం ఇది. పెద్దలందరూ చాలా విపులంగా క్లుప్తంగా మాట్లాడారు. తమ్ముడితోనే LV గారితో ఉన్నటువంటి అనుబంధం. సరే, జనరల్గా ఏంటంటే ఎక్కడికైనా మనం మీటింగ్కి వచ్చామంటే ఎవరి మీటింగ్కి వచ్చామో వారిని పొగిడి వెళ్ళటం అనేది అది ఆచారం, సాంప్రదాయం, సంస్కృతి. కానీ ఇక్కడ మనం ఖచ్చితంగా ఏదన్నా ఉంటే తప్పుని తప్పులాగా ఒప్పుని ఒప్పులాగా మాట్లాడే సందర్భాలు స్టేజీల మీద ఉండవు. కానీ వ్యక్తిగా అందరు చెప్పినట్టుగా ఏ సామాజిక వర్గం అయినప్పటికీ కూడా ఒక రోటరీ క్లబ్లో సేవ చేయడానికి వచ్చి వాళ్ళల్లో అన్ని కుల మతాలు ఉన్నప్పటికీ, అన్ని వ్యాపార సంస్థలు ఉన్నప్పటికీ వారందరితోనూ కూడా చక్కగా మిళితమై ఒక సభ్యుడిగా అనతి కాలంలో, నాకు తెలిసి ఒక 1 ఇయరే దాటింది రోటరీ క్లబ్లోకి వచ్చి, ఆ తర్వాత దిశ కమిటీ మెంబర్గా ఉండి, ఆ తర్వాత ఆత్మ కమిటీ చైర్మన్గా అయ్యి, మరి ఈ రోజున విజిలెన్స్ జిల్లా కమిటీ సభ్యుల్లో తమ్ముడు నిజంగా సెలెక్ట్ అయిందంటే చాలా ఫస్ట్ ఆనందపడ్డాను, చాలా సంతోషం కూడా. అతను కూడా మనస్ఫూర్తిగా నాకు ఇది వచ్చింది కదా అని ఎక్కడో కూర్చోకుండా ఒక గౌరవ మర్యాదగా ఆయన ఇంటికి మనం వెళ్ళాలి, ఆయనకి మనం ఫోన్ చేసి చెప్పాలి. కానీ తమ్ముడే స్వయంగా స్వీట్ పట్టుకొని ఇంటికి వచ్చి అన్నయ్య ఇది అంటే, తమ్ముడు 2 నిమిషాలు కూర్చో అని చెప్పి ఆ రోజే సత్కారం చేసే సందర్భంలో మళ్ళీ ఒక 2 నిమిషాలు బయటికి వెళ్తున్నారు నాయక్ గారు అని చెప్పేసి వారి ఇంటికి వెళ్ళటం వల్ల ఆ రోజు నేను మిస్ అయ్యానో ఏమో కానీ అందరం కూడా సత్కరించుకోవాల్సిన సందర్భం. పెద్దలు దుర్గాప్రసాద్ గారు మాట్లాడినట్టు భద్రాచలంలో ఉన్నటువంటి కుల మతాలు, ప్రాంతము, మరి అలాగే రాజకీయ విభేదాలు, రాజకీయ సంస్కృతులు ఉన్నప్పటికీ కూడా అన్ని పార్టీలతోని, అన్ని కులాలతోని, అన్ని మతాలతోని విభిన్నమైనటువంటి మనస్తత్వాలు ఉన్నప్పటికీ కూడా అందులో కూరలో కరివేపాకులాగా కలిసిపోయేటువంటి లకావత్ వెంకటేశ్వర తమ్ముడికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఒక 5 నిమిషాలు ఏమన్నా కోప తాపాలు ఉంటాయేమో కానీ దుర్గాప్రసాద్ గారు చెప్పింది ఇది 100కి 100 పాళ్ళు కరెక్ట్. కులము ఏదైనా, మతము ఏదైనా, ఒక వ్యవస్థలో ఒక వ్యక్తికి ఒకటి ఏదన్నా పదవి వచ్చిందన్నా, లేకపోతే పదవి అలంకరించుతున్నాడన్నా ఆ ప్రజలని, ఆ వ్యక్తిని అభినందించటానికి ప్రతి ఒక్కళ్ళు కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా వచ్చేటువంటి గొప్ప సంస్కృతి ఏదన్నా ఉందంటే ఒక భద్రాచలమే. అటువంటి భద్రాచలంలో నివసించటం, ఆయన కూడా జింకలగూడెం అది ఉన్నటువంటి అంజనాపురంలో పుట్టినప్పటికీ కూడా భద్రాచలం వచ్చి అందరి మన్ననలు పొంది ఈ రోజున చక్కటి పిల్లలు సతీమణితోని ఆయన వ్యాపారం చేసుకుంటూ శభాష్ అనిపించుకున్న నా తమ్ముడు LV గారికి. ఇంకొక ఆయన గురించి చెప్పుకోవాలి, నా తమ్ముడు, నా అన్నగారు టీజీఓ జిల్లా అధ్యక్షుడు, ముక్కుసూటు మనిషి, మరి మా కుటుంబానికి ఎంతో కావలసిన మనిషి, ఓర్పు నేర్పు ఉన్న లయన్స్ క్లబ్ ఆఫ్ kothagudem ఆయన ప్రెసిడెంట్గా చేశారు. వెంకట పుల్లయ్య గారు కూడా ఇక్కడ ఉన్నప్పుడు కూడా పదవిలో గొప్పగా ఆయన పేరుని, ప్రఖ్యాతులని సాటి చెప్పినటువంటి మా అన్నగారికి కూడా నేను ఈ సభాముఖంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
సేవా తత్పరుడు, మన అందరిలాగానే సేవ అంటే పిచ్చి, అలాంటి వ్యక్తికి ఇవాళ మరి విజిలెన్స్ కమిటీ నెంబర్ రావటం, మనమందరం పట్టణ ప్రముఖులందరం కూడా కూర్చొని ఆయనకి సన్మానించడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షులు మా రాజకీయ గురువులు యశోద రాంబాబు గారికి, అదేవిధంగా మరి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, రోటరీ క్లబ్ మాజీ అధ్యక్షులు ప్రభాకర్ గుప్తా గారికి, ప్రస్తుత రోటరీ క్లబ్ అధ్యక్షులు దారా బాలాజీ గారికి, అదేవిధంగా మరి గ్రీన్ భద్రాద్రి అధ్యక్షులుగా చేసినటువంటి భూపత్ర గారికి, అలాగే లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా ఫెర్టిలైజర్స్ అసోసియేషన్ అధ్యక్షులు గారికి, మరి అందరు చెప్పినట్టుగా గతంలో కూడా మన దగ్గర చేసిపోయి లయన్స్ క్లబ్లో అనేక సేవా కార్యక్రమాలు, అంటే నాకు తెలిసి ఒక 1000కి ఒకళ్ళిద్దరు ఉంటారు ఇలాంటి ఆఫీసర్లు. అలాంటి ఆఫీసరు మళ్ళీ మనకి రావటం, ఆయన ఇప్పుడు ఆయన పదవీ కాలం కూడా భద్రాచలంలోనే రిటైర్మెంట్ అవ్వాలని నా ఆకాంక్ష. ఎందుకంటే ఇంకా 2-3 ఇయర్సే ఉంది. ఈ 2-3 ఇయర్స్ మీరే చేయాలని కోరుకుంటూ మరి సంగం పుల్లయ్య గారికి, అలాగే మరొక లెజెండరీ ప్రముఖులు హరిచంద్ర నాయక్ గారికి, అదేవిధంగా నా తోటి సోదరులందరికీ కూడా ఈరోజు శుభ సందర్శన చెప్పేసుకుంటూ, ముఖ్యంగా ఇప్పుడు దుర్గాప్రసాద్ గారు చెప్పిన, పెద్దలందరూ చెప్పిన ఒక 15,000 కుటుంబాలు ఉంటాయి భద్రాచలంలో. కానీ ఒక 20, 30, 40 మంది ఏ కార్యక్రమం చేసినా మేము ఉన్నామని వస్తున్నారు. ఇది ఆర్థికంగా ఉండో కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికన్నా ఇంకా ఒక 1000 మంది ఉంటారు గొప్పోళ్ళు, ఆర్థికంగా ఉన్నోళ్ళు. కానీ ఏ కార్యక్రమం చేసినా, రోటరీ చేసినా, లయన్స్ చూసినా, రెడ్ క్రాస్ చూసినా, గ్రీన్ భద్రాద్రి చూసినా ఈ 50 మందే నాకు తెలిసి ఆల్మోస్ట్ అందరు వచ్చినట్టున్నారు ఇక్కడికి. ఇప్పుడు వీళ్ళే అన్నింటిలో పాలు పంచుకునే పరిస్థితి. అంటే ఇది ఒక పిచ్చి, మనిషికి మందు పిచ్చి, పేకాట పిచ్చి, ఇంకో పిచ్చిలాగా ఇది కూడా ఒక పిచ్చి. అసలు సేవ చేయడం అనేది ఒక పెద్ద పిచ్చి. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే, సోదరుడు మరి ఎక్కడి నుంచో వచ్చాడు, చిన్న వ్యాపారం చేసి చిన్న రాజకీయాలు ఉండి, ఇప్పుడు విజిలెన్స్ కమిటీ అంటే ఆయన ఇప్పుడు దానికి ఒక 2-3 నెలలు కష్టపడితే కానీ రాదు. అది తీసుకొని ఏదో చేద్దాం అనే ఒక మనసులో ఒక గట్టి ఇది, లేకపోతే అది డబ్బులు పెడితే అందరికీ వస్తుంది, అది అట్లాంటిది కాదు ఇది. అంతకుముందు దిశ కమిటీ నెంబర్గా ఉన్నా, మళ్ళీ రోటరీలో జాయిన్ అయ్యి, రోటరీలో అంటే దాదాపు ఒక సంవత్సరానికి ఒక 30-40 వేల రూపాయలు ఖర్చు పెట్టాలి రోటరీలో అంటే. అందరూ అనుకుంటారు రోటరీకి ఎక్కడి నుంచో వస్తాయని. రోటరీ అయినా లైన్స్ అయినా మనం చేస్తున్నాం కాబట్టి మనకు తెలిసి అవసరం లేదు. చిన్న వయసులోనే సంసారంతో ఆనందం చేయొచ్చు, కానీ ఏదో చేద్దాం, అది గ్రీన్ భద్రాద్రిలో కానీ ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయడం అనేది అదొక పిచ్చిగా ఏదో సేవా దృక్పథం చేయాలని, అదే అలాంటి కోవకు ఉన్న వాళ్ళు ఇక్కడ అందరం మేము అందరం ఉన్నాం. ఇక్కడ ప్లేసు రెండో అయోధ్యకు పేరుగాంచిన ప్లేసు మనం ఈ భద్రాచలంలో సాక్షాత్తు శ్రీరామచంద్రుడు వారి నడియాన ప్రదేశంలో మనం ఇక్కడ పుట్టి ఇక్కడ పెరుగుతున్నామంటే మనకి ఎంతకన్నా అదృష్టం ఇంకో అవసరం లేదు అసలు భద్రాచలంలో. అలాంటి భద్రాచలానికి ఏదో చేయాలనే దృక్పథంతో ఎవరో ఒకళ్ళు ముందుకు వస్తుంటారు. కానీ ఈ మధ్య కాలంలో మనం చూసాం, కొంతమంది ఒక బురద జల్లేటోళ్ళు కూడా రెడీగా ఉంటారు. మన భద్రాచలంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది కాంతారావు గారి దాంట్లో. అది అసలు నిజంగా ఆలోచిస్తే అది ఎంత జరిగిందంటే మనం అందరం ఒకసారి ఆలోచిస్తే అసలు అది పెద్ద, కానీ దాని గురించి ఒక్కళ్ళు కూడా మాట్లాడిన పాపన పోలేదు. అంటే అది జరిగింది, అసలు అది తప్పు ఉందా లేదా, ఇలా మర్డర్ చేస్తేనే తెల్లారిపోయి 2 రోజుల జైలు నుండి బయటకు వచ్చి వాడు నిరూపించు. కానీ అలాంటిది ఏదో ఎవరికి తెలియదు ఏదో జరిగినప్పుడు మనం అందరం కూడా ఒకసారి కూర్చొని ఇట్లా ప్రముఖులందరూ కూర్చొని అసలు ఎందుకు జరిగింది, ఎలా జరిగిందని ఒక్క చిన్న మీటింగ్ పెట్టుకుంటే ఆ రోజుతో రెండో రోజుతో అది క్లోజ్ అయిపోద్ది. అదేవిధంగా ఇప్పుడు దుర్గాప్రసాద్ గారు మీకు అందరికీ తెలుసు అసలు ఆయన గురించి. ఆయనకి అనుకోకుండా మేమందరం ఉన్నాం డే 1 నుంచి ఒక 2-3 లక్షలు 4 లక్షలు డబ్బులు వసూలు చేసి వాళ్ళకి ఏదో చేద్దాం అనుకున్నాం. అంతలోకే అది 2 లక్షలు 3 లక్షలు 4 లక్షల నుంచి అది 30 లక్షల దాకా పోయింది. అలాగే గవర్నమెంట్ చక్కగా మనిషికి 10,000 ఇచ్చి మంచిగా మనిషికి ఒక 5,000 రూపాయలు గ్రాసెస్ ఇచ్చి ఆ వారిని ఒక ప్రెస్ మీట్ లాంటి పెట్టి ఇలా మనం అందరం ఒకటే భద్రాచలంలోనే దిశగా ఒక మార్పు తేవాలని చెప్పేసి నా ఆకాంక్ష. దీన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటూ తప్పకుండా ఇప్పటికైనా ఇది లేదు, అది కంపల్సరీ ఇక్కడ అది కట్టి బ్రహ్మాండమైన హాల్ కట్టి ఆ రాముల వారికో ఎవరికో అప్పచెప్పాలని చెప్పేసి మా ఆకాంక్ష. కాబట్టి అందరూ మీరు అందరూ తోడ్పడాలని కోరుకుంటూ మళ్ళొకసారి మరి సోదరుడు ఇవాళ పెళ్లి రోజు, తప్పకుండా వాళ్ళ కుటుంబం మరి ఆ సోదరి అందరూ శ్రీరామచంద్ర ఆశీస్సులతో నిండు నూరు ఆరోగ్యాలుగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అనండి.
గారు ఎక్కడ కనపడ్డా అన్న అని చెప్పి బండి ఆపి చాలా గౌరవంగా మాట్లాడతారు. ఆయన మృదు స్వభావి, ఉన్నత విద్యావంతులు. మొన్న 3-4 రోజుల కిందట కూడా ఈ సభ ఎక్కడ చేద్దాం కానీ, లేదా హాస్పిటల్ సిబ్బంది కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఎవరు కూడా ఎక్కడ అవినీతి పాల్పడ్డా కూడా ఖచ్చితంగా క్వశ్చన్ చేసి వాళ్ళని ప్రాసిక్యూట్ చేసే అధికారం విజిలెన్స్ పవర్ వారికి ఉంది. తప్పకుండా మన భద్రాచలం డివిజన్ అభివృద్ధి కోసం LV గారు సోదరులు కష్టపడి మంచి పేరు తెచ్చుకుంటారు, రాజకీయంగా ఎదుగుతారు. అట్లాగే మాధవరెడ్డి గారు ప్రథమ పౌరులు ఉన్నారు. మరి భగవంతుడు చల్లా చూస్తే వారు కూడా ప్రథమ పౌరులు అయితే భద్రాచలం ఇంకా డెవలప్ అవుతుంది. భద్రాచలం సమస్యల పట్ల వారికి ఏంటంటే ఒక దృష్టి ఉంది, ఏం చేయాలి ఎట్లా చేయాలి ఒక ఆలోచన ఉంది. ఆ ప్రకారం వారు ముందుకెళ్ళాలి. అందరూ మనమంతా ఒకటే. ఎక్కడ సభ జరిగినా అజీమని చెప్పినట్టుగా అంతా మన వాళ్ళే ఉంటారు. అది ఏ సభ అయినా, కష్టం వచ్చినా సుఖం వచ్చినా మనంతా కలిసే ఉంటాం. రాజకీయ పరంగా పార్టీలు వేరేపడి కూడా మన మార్గాలన్నీ కూడా భద్రాచలం డెవలప్మెంట్కి ఎట్లా కృషి చేయాలి, సాటి వాళ్ళని ఎట్లా ఆదుకోవాలి, మనమంతా మంచిగా ముందుకెళ్ళాలనే ఉద్దేశం మీద మనం తప్పకుండా ఉంటాం. సభకి చాలా టైము నేను ఎక్కువ తినలేకపోతే ఏమనుకోకండి, సమయం అభావం వల్ల ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. ఈ సభకి హాజరై LV గారు.
ఈనాటి కార్యక్రమం నా ప్రియ శిష్యుడు, ఇదేంటి అంత పెద్దోడు శిష్యుడు ఏంటి? శిష్యుడు మృదు స్వభావి వినయశీలి గారికి, LV గారికి, ఇది మనకి విజిలెన్స్ కమిటీ జిల్లా సభ్యుడిగా ఎన్నికైన శుభ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కార్యక్రమంలో పాల్గొంటున్న పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ దిశ, ఆత్మ, ఇప్పుడు విజిలెన్స్ అనుకుంటున్నా. మీకు ఇంతవరకే తెలుసు అనుకుంటున్నా, ఇంకంతకంటే ముందు జీవితం తెలుసా? మరి ఆల్రెడీ ఎప్పుడో లీడర్గా ప్రూవ్ చేసుకున్న వ్యక్తి, ఎప్పుడో స్టేట్ లీడర్ తెలుసా అండి ఎవరికైనా?
NSUI plus Congress youth.
ఇంకా ఎవరికి చెప్పలేదు, నాకు ఒక్కడికైనా తెలిసింది అయితే. అందుకోసమే చెప్పొచ్చు కదా, నాకు వద్దనటానికి లేదనుకోండి. అయితే ఏంటంటే నాకు ఏ హోదా ఉన్నా నేను ఆ హోదాని మిస్యూజ్ చేసుకోవట్లేదు.
నచ్చినాయి. ఏదన్నా కార్యక్రమాన్ని అప్పచెప్తే దాన్ని తూచా తప్పకుండా పూర్తిగా 100% కూడా ఆయన నిర్వహిస్తుంటారు. మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తుంటారు. మనమే కాదు, ఇక్కడున్న వాళ్ళందరూ కూడా అటువంటి రిలేషన్షిప్ అందరితోటి మనం మెయింటైన్ చేయాలి, మన పక్కన వాళ్ళతో కానీ బంధువులు కానీ ఎవరైనా కానీ. ఎందుకంటే వారెన్ బఫెట్ అని IT దిగ్గజం అమెరికాలో ఉంటాడు. అతను ఎప్పుడు కూడా అతని దగ్గర పనిచేసే కొన్ని లక్షల మంది ఉంటారు, వాళ్ళకి చెప్తుంటాడు, the good relations like a needle of clock, they meet for some times but always stay connected. ఆ ఏదైతే గడియారం ఉందో ఆ గడియారంలో ఉన్న ముళ్ళులు తిరుగుతుంటాయి. 12 గంటలప్పుడు రావడంతో ఆ రెండు కలుస్తాయి. తర్వాత మళ్ళీ కూడా ఆ స్టే అంతా ఎప్పుడు కనెక్ట్ అయి ఉంటుంది. అలాగే మన రిలేషన్స్ కూడా అదే విధంగా ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ ఏం చేసినా కానీ ఆ మూలాలు మాత్రం అలాగే ఉంటాయి. ఆ తర్వాత మాత్రం మనం ఎప్పుడు కూడా మంచిగా ఉండాలి. ఇటువంటి అల్లివి గారు నాకు చెప్పారు, ఈరోజు అనుకోకుండా నా మ్యారేజ్ కూడా ఉంది సార్ అని చెప్పంటే, నేను ఆయన యుఎస్ నుంచి రావడంతో నేను కాల్ చేశాను. అక్కడి నుంచే చూశాను ఆయనకు వచ్చినట్టుగా. నేను కాల్ చేసి అడిగాను, సార్ మరి నేను వచ్చిన తర్వాత వెంటనే మీకు ఫెలిసిటేషన్ చేద్దాం అనుకుంటానంటే అది ఇలాగా 1 మంత్ దాకా లేట్ అయింది. నేను మొన్న కాల్ చేసి ఇక లాభం లేదు మనం చేసేయాలని చెప్పంటే ఆయన చెప్పారు నాతోటి, నాకు మ్యారేజ్ డే కూడా ఉంది సార్, ఆ రోజు పెట్టండి అంటే ఈ 29th fix చేశాము. ఇక్కడికి వచ్చిన అందరికి కూడా మా ఈ 3 సంస్థల తరపు నుంచి కూడా నేను అభినందనలు తెలియపరుస్తున్నాను. LV గారు లాంటి మనుషులు మన భద్రాచలానికి చాలా అవసరం. సేవా దృక్పథం ఉండాలి. అలా ఉన్నప్పుడే మనుషులు ఏదైనా కానీ చేయగలం. నేను కూడా ప్రభుత్వ ఉద్యోగం చేశాను 2012 వరకు కూడా. ఆ తర్వాత నన్ను రిటైర్మెంట్ చేసిన వీరపాండ్యన్ అని తమిళనాడు ఐఏఎస్ ఆఫీసర్ నా పక్కన కూర్చొని అన్నాడు కదా ఆయన, భూపతిరావు గారు, if you don't want you please continue in ITDA sir అన్నాడు. నేను I will pay 25,000 rupees per you అన్నాడు. నో సార్, my పిల్లలు నేను అబ్రాడ్లో ఉంటారు, నేను సోషల్ సర్వీస్ చేయాలనుకుంటున్నాను, నాకు ఆ జాబ్ అవసరం లేదని చెప్పాను. ఓకే నీ ఇష్టం అని చెప్పి అన్నాడు. ఆ 2012 నుంచి కూడా నేను ఈ సోషల్ సర్వీస్ చేస్తుంటాను. ఎవరికి ఏ ఆపద వచ్చినా ఎవరికి ఏ కార్యక్రమాలు వచ్చినా కానీ ముందుండి చేస్తాను. ఇదే కాదు, ఈ టెక్నికల్ అడ్వైస్ ఏదైనా సరే ఎవరైనా సరే. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఇప్పుడు మన పార్టీలు కలెక్టర్ గారు ఒక పిలిపించారు. ఏమిటంటే మీ అందరికీ ఇది అసందర్భం అయినా సరే మీకు చెప్తాను, ములగ డ్రమ్ స్టిక్ అంటారు. ఆ ములగను అందరు కూడా వేసి ఆ యొక్క ఆకుని మీరు పొడి చేసుకొని తింటే ఎన్నో రకాలుగా మనకి జబ్బులకి నయమవుతుంది, చాలా మంచిది కూడా. దాంట్లో కూడా PKM 1 అంటారు, అంటే పెరేకుళం 1 అనే ఒక వెరైటీ. నేను ఐటీడీలో పనిచేస్తున్నప్పుడు అప్పుడున్న జవహర్ రెడ్డి గారు నన్ను ఆ పెరేకుళం పంపించారు. నేను పెరేకుళం వెళ్ళి ఆ పెరేకుళంలో 2 days stay చేసి ఆ క్రాప్ మీద నన్ను స్టడీ చేసి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. నేను అక్కడికి వెళ్ళి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశాను. దాని ప్రకారం ఇప్పుడు దాని యొక్క విలువ తెలిసింది. మీకు ఎవరికైనా సరే ములగ మొక్క కావాలంటే డైరెక్ట్గా నన్ను అప్రోచ్ అవ్వండి. I will give free of cost.
అంచెలంచెలుగా ఎదగడం చాలా ఆనందదాయకంగా ఉంది. తర్వాత ఆయన ఫస్ట్ నాకైతే దిశ కమిటీలో చేస్తున్నట్టు తెలుసు. ఆత్మ కమిటీ చాలా చురుకుగా పనిచేసేవాళ్ళు, ఎందులో ఉన్న మీడియా అయినా సరే చాలా ఆయనకి ఇచ్చినటువంటి బాధ్యతను ఆయన చాలా చక్కగా చురుకుగా నిర్వర్తించేవాళ్ళు. నేను ఎప్పుడైనా కలిసి మాట్లాడినప్పుడు ఇట్లనే సమావేశాల్లో నమస్తే అంటే చాలా చక్కగా రిసీవ్ చేసుకోవడం, మాట్లాడడం, సమస్యలు ఏమైనా ఉన్నా పరిష్కరించడం జరిగింది. ఈరోజు జిల్లా విజిలెన్స్ కమిటీ సభ్యులుగా నియమితులైన సందర్భంగా నా హృదయపూర్వకంగా ఆయనకి అభినందనలు తెలియపరుస్తున్నాను. ఇదే కోరుకుంటున్నానండి. మరి ముఖ్యంగా నేను కూడా రిటైర్ అయినప్పటికీ కూడా ఇప్పటికీ సేవ భద్రాద్రి, గ్రీన్ భద్రాద్రి ఇతరత్ర కార్యక్రమాలు అన్నింట్లో కూడా పాల్గొంటున్నాను. నా వంతు ఆర్థిక సహాయం ఇస్తూ శ్రమదానం కూడా చేస్తున్నాను. ప్లాస్టిక్ ఉద్యమంలో కూడా పాల్గొన్నాను 6 నెలలు. మీకు తెలుసు పర్యావరణ ఉద్యమాలు ఇవన్నీ కూడా, ఈ మొక్కలు వేయడం, నాటడం, సంరక్షణ, ఆర్థిక సహాయమే కాకుండా ఇక్కడే ఉండి ఉద్యమాలు చేశాను. అట్లా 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 నా యొక్క ఆలోచన విధానము ఈ రకంగా సమాజ సేవలో పాలు పంచుకోవడం కూడా జరిగింది. సేవ భద్రాద్రి, గ్రీన్ భద్రాద్రి కూడా ఇప్పటికీ ఎప్పటికీ కూడా అందులో నేను ఒక నెంబర్ని సెక్రటరీ అని, వైస్ ప్రెసిడెంట్ అని పదవులు కూడా ఇస్తున్నారు. కానీ ఈరోజు మాట్లాడడానికి ఒక లేడీగా మహిళకు కూడా అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. మా గ్రీన్ భద్రాద్రి ప్రెసిడెంట్గా చేసినటువంటి గోళ్ళ భూపతి గారు, మహిళలు ఎంతోమంది ఉండరండి సమాజంలో, చురుకుగా పాల్గొనే వాళ్ళు కొందరే ఉంటారు. అలాంటి వాళ్ళు.
మర్చిపోలేని రోజు, నా జీవితంలో మలుపురాని రోజుగా అభివర్ణించుకుంటూ ఈరోజు Green Bhadradri, Rotary Club, Lions Club, Red Cross Society సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు నాకు జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా నియమితులైన సందర్భంగా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి భద్రాచలం పూర్వ ప్రముఖులు, పెద్దలు, మరి వివిధ స్వచ్ఛంద సంస్థలు, వివిధ ఆర్గనైజేషన్ నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఈరోజు వాళ్ళకి నమస్సుమాంజలు, పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేను పుట్టింది bhurgampad మండలం అంజనాపురం గ్రామంలో. అక్కడే 5th వరకు చదువుకున్నాను. 6th నుంచి 10th వరకు కిన్నెరసానిలో చదువుకున్నాను. అట్లాగే ఇంటర్మీడియట్ కూడా మన పక్కనే ఉన్నటువంటి bhurgampad మండలం కృష్ణసాగర్లో చదువుకున్నాను. డిగ్రీ మరియు పీజీ palvonchaలో పూర్తి చేసుకున్నాను. అట్లాగే బీఈడి ఉన్నత చదువుల కొరకం మరి యూనివర్సిటీ నుంచి పట్టా పొందుకున్నాను. తదనంతరం నేను గృహ నిర్మాణ శాఖలో దాదాపు 12 సంవత్సరాలు ఉద్యోగం చేశాను. మరి దురదృష్టవశాత్తు మరి గతంలో ఉన్న నాకు భద్రాచలంలో ఉన్నటువంటి తలమానికమైనటువంటి పూర్వ ప్రముఖులందరూ కూడా మరి వాళ్ళ ఆశీస్సులతోటి ఈరోజు నాకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారంటే మరి వాళ్ళకి నేను ఎప్పుడు కూడా జీవితాంతం కూడా రుణపడి ఉంటానని చెప్పేసి వారందరికీ కూడా పాదాభి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నాకు ప్రతి చిన్న కార్యక్రమంలో కూడా ఏ విషయంలో కూడా నన్ను ఒక తోబుట్టుగా, ఒక తమ్ముడుగా, ఒక అన్నగా, ఒక వాళ్లకు కుటుంబ సభ్యులుగా నన్ను గౌరవించుకుంటూ నన్ను వాళ్ళలో ఒకళ్ళుగా కలుపుకొని వెళ్తున్నటువంటి ఈ భద్రాచలం పట్టణానికి అందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు గతంలో ప్రభుత్వము మరి దిశ కమిటీ మెంబర్గా ఇచ్చింది, తదనంతరము ఆత్మ కమిటీ చైర్మన్ ఇచ్చింది. దాని తర్వాత మన స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారి ఆశీస్సులతోటి మరలా నాకు జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్గా నియమించడం జరిగింది. నేను రాబోయే కాలంలో ఖచ్చితంగా ఇటు ప్రభుత్వానికి కానీ, ఇటు ప్రజలకు కానీ, అధికారులకు కానీ సమన్వయం చేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి బాధ్యతని నెరవేర్చి ఖచ్చితంగా పేద ప్రజలకు సహాయం చేసే దిశగా ముందుకు వెళ్తానని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. రాబోయే కాలంలో ఉన్న కూడా ఇన్వాల్వ్మెంట్ చేసుకుంటూ నన్ను తెలియని విషయాలను కూడా తెలియజేసుకుంటూ నువ్వు ఇట్లా ఉంటే ముందుకెళ్తావు, ఈ విధంగా ఉండాలని చెప్పేసి నేను కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే మరి నా గురువర్యులు నేను ఉద్యోగం చేసేటటువంటి సందర్భంలో ఆనాటి తెలంగాణ ఉద్యమంలో కూడా నేను ఉద్యమాలు చేసినటువంటి సందర్భంలో సంఘం వెంకటపుల్లయ్య సారు నాకు కొన్ని ఓనమాలు నేర్పించారు ఆ రోజుల్లోనే. అంటే ఎట్లా మెలగాలి, ఎట్లా ముందుకెళ్ళాలి, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలని చెప్పేసి ఒక రకంగా నాకు నుంచి నన్ను ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే కాలంలో కూడా నన్ను వాళ్ళలో ఒక కుటుంబ సభ్యులుగా చూసుకుంటూ రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా వాళ్ళు కనుసైగల్లో కానీ లేకుంటే వాళ్ళు ఏదైనా అప్పచెప్తే ఖచ్చితంగా నేను పని చేయడానికి కానీ సిద్ధంగా ఉంటానని, రాబోయే కాలంలో కూడా ప్రజలకు ఏదైనా సేవ చేయడానికి అవకాశం వచ్చినట్లయితే మీ అందరి ఆశీస్సులతోటి ఉన్నట్లయితే నేను ఖచ్చితంగా ముందుకెళ్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని గత 4-5 రోజుల నుంచి నిర్వహించినటువంటి తిరుమలరావు గారికి, మరి కుమారి గారికి, మరి భూషణం సార్ గారికి, మరి బన్సలానికి, మరి మా ఫెర్టిలైజర్స్ యూనియన్ అసోసియేషన్ తరఫున వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు.